ఎవరు వేసిన ముగ్గు దగ్గర వాళ్ళు నిలబడండి వాళ్ళ బాక్స్ లో.
తాడేపల్లిగూడెంలో జనసేన జెండలే ఎగరేద్దాం.
అమ్మ, అందరూ దీపాలు వెలిగించేసేయండి.
పల్లె పల్లెలో జనసేన
అమ్మ, లాస్ట్ రెండు ముగ్గుల దగ్గర ఎవరు లేరండి. మన వాళ్ళు ఎవరైనా నిలబడండి. అమ్మ, ఎవరు బొమ్మ దగ్గర వాళ్ళు నిలబడండి. ఎవరు బాక్స్
అవసరం వాళ్ళు అంటే ఇక్కడ ఆఖరిగా ఉన్నారు చూడండి, అక్కడ రెండు బళ్ళు అడ్డుగా ఉంటే తీయండి ఎవరైనా. మా మతాబీలు వెలిగించినప్పుడు, చిచ్చుబుడ్లు వెలిగించినప్పుడు కొంచెం దూరంగా వెలిగించి వెంటనే అక్కడ వెలిగించినప్పుడే దీపారాధన కంటే వెలిగించిన తర్వాత
జై జనసేన. తాడేపల్లిగూడెం అంటే జనసేన అడ్డ. తాడేపల్లిగూడెం అంటే తాడేపల్లిగూడెం అంటే తాడేపల్లిగూడెం అంటే తాడేపల్లిగూడెం అంటే తాడే
వచ్చిన సందర్భంగా మరి బా- బాణసంచా రాక్షసులు అంతరించి రోజు దీపాలు చేసుకుంటారు. ఈరోజు రాష్ట్రంలో మరి రాక్షస పాలన అంతరించి సంవత్సరం పైన కాబట్టి మనందరూ కూడా ఎంతో సంతోషంగా బాణసంచ కాలుస్తారు ఎమ్మెల్యే గారు. దయచేసి అమ్మ, మీరు చీరలు జాగ్రత్త. దయచేసి మీ- మీ బాణసంచ కాల్చిన చీరలు జాగ్రత్త. బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వం, బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వం.
నాయకత్వం.
వ్యాప్తంగా పీడ విరగడైందనే కార్యక్రమాన్ని పొద్దున్న చేయడం జరిగింది. ఇప్పుడు దీపావళి కార్యక్రమం చెడు మీద మంచి గెలిచిన సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టమని పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు రాష్ట్రం అంతా జరుగుతోంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జన సైనికులు, తాడేపల్లిగూడెం పార్టీ టౌన్ ప్రెసిడెంట్ కాశీ గారు, బాబీ గారు, ప్రసాద్ గారు, అదేవిధంగా రాజేంద్ర ప్రసాద్ గారు, పాలూరు వెంకటేశ్వరరావు గారు, ఇంకా వీరన్న గారు, అందరూ ఈ వీర మహిళలు పెద్ద ఎత్తున ఇవాళ పండగ వాతావరణం కనపడుతూ ఉంది. ముగ్గులేసి మరి దాంట్లో గొబ్బిళ్ళు పెట్టి మందుగుండు సామాన్లు చేసే కార్యక్రమం ఇవాళ జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రజలు పడిన ఇబ్బందుల నుంచి ఇదే రోజు సంవత్సరం క్రితం మనకి ప్రాణవాయువు వచ్చిన సందర్భం ఇక్కడ ఈ రాష్ట్రానికి, అదేవిధంగా నిరంకుశ ప్రభుత్వం నుంచి ఇవాళ స్వేచ్ఛాయుత ప్రభుత్వం తీసుకొచ్చిన రోజు, మరి రికార్డు సృష్టించి నూటికి నూరు శాతం జనసేన పార్టీ గెలిచిన రోజు, మరి అన్ని అకేషన్లు కలుపుకుని రాష్ట్ర ప్రజలకి మంచి జరిగే రోజు, అన్ని అన్ని కలిసి వచ్చేలాగా ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం, దానికి అందరూ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా పాల్గొనడం, దాంట్లో భాగంగా తాడేపూడెంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చిన వీర వీర మహిళలందరూ కూడా ఎంతో శ్రద్ధతో ఈ మరి ముగ్గులు వేయడం, మరి మందుగుండు సామాన్లు బాణసంచాలు కాల్చి కార్యక్రమం చేపట్టడం, ఇవన్నీ కూడా మరి ఏదైతే చెడు మీద మంచి చేసే ఆ రోజు దీపావళి ఎలా చేసుకున్నాం అదే దీపావళిని ఈ రోజు ఈ ఆంధ్ర రాష్ట్రం అంతా జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్లేందుకు ఈ కార్యక్రమం చేపట్టాం. మరి తప్పకుండా ఈ రోజు జరిగే ఈ నాలుగు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని మంచి జరిగే విధంగా కూటమి పరిపాలన ఉంటుంది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆశయంతో, లోకేష్ గారు ఆశయాలతో ఈ రాష్ట్రం ముందుకు పోవాలని మరి నేను కోరుకుంటూ ఇది ఇంత దిగ్విజయంగా చేసిన మీ అందరు కూడా ఉదయపూర్వక నమస్కారం.